కొడుకు మేమందరూ కలిసి ఏరియా అమ్మా?
ఇదా? అంబేద్కర్ కాలేజ్.
అంబేద్కర్ కాలేజ్ వెనకాల అంజలి ఫుడ్ కోర్ట్లో, NLS food కోర్ట్లో మేము భోంచేసాము. చాలా బాగుంది, చాలా బాగుంది. ఎవరైనా కానీ హైదరాబాద్కి వచ్చినా కానీ ఇక్కడ వచ్చి తినండి, ఇక్కడ చాలా బాగుంటుంది. రేటు కూడా మేము ఆరు మంది మేము తిన్నాము. ఆరు మంది చికెన్ బిర్యానీ తిన్నాము అందరూ కూడా. చికెన్ బిర్యానీ ఆరు మంది తింటే 550 రూపాయలే. మేము టిఫిన్ చేస్తే మా 50 రూపాయలు అవుతుంది. అట్లాంటిది 550 ఏంటంటే ఆ పాపను మరి ఇంత తక్కువ రేటు ఎట్లా ఇచ్చేస్తుందో కానీ చాలా బాగుంది.
టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ అదిరిపోయింది. రాయలసీమ రుచులు ఎట్లున్నాయి అట్లున్నాయి. నాతోనే కాదు మా అందరూ తిన్నాము. ఇంకా మన సోదరులు తింటున్నారు. ఆ సోదరులతో కూడా ఒక మాట అట్లా మాట్లాడండి. ఇదైతే మా అంజి welcome అమ్మ.
ఒకసారి మాట్లాడు.
నువ్వు కొంచెం మాట్లాడమ్మా.
అక్కడి నుంచి మాట్లాడు, పర్లేదులేండి.
అక్కడి నుంచే మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
అంకుల్ మీరు తిన్నారు కదా, బాగుందా అని అడగండి.
మీరు వచ్చినందుకు, తిన్నందుకు చాలా thank you uncle. ఇలానే ఫేమస్ కావాలని అనుకుంటున్నాను. చాలా మిడిల్ క్లాస్ మాది కూడా. Thank you so much
right.
ఎన్ని గంటల నుంచి స్టార్ట్ అవుతుంది?
అందరికి. 2 మంత్స్ అవుతుంది స్టార్ట్ అయ్యి.
స్టార్ట్ ఎన్ని టైమింగ్స్?
మీరు ఎన్ని గంటలకు
టైమింగ్సా? మార్నింగ్ 11 to 3 వరకు ఉంటుంది, 3-4 వరకు ఉంటుంది. ఈవినింగ్ నైట్ కూడా ఉంటుంది.
అవునా?
నైట్ 11 వరకు ఉంటుంది.
ఎంతవరకు ఉంటుంది?
ఏమేమి ఐటమ్స్ ఉంటాయి సార్?
చికెన్ బిర్యానీ ఉంటుంది, ఎగ్ బిర్యానీ ఉంటుంది, చికెన్ రైస్, దాల్ రైస్ ఉంటుంది. అంతే. Thank you అండి.
address ఎక్కడ?
అంబేద్కర్ కాలేజ్ బ్యాక్ సైడ్లో
బ్యాక్ సైడ్ అని చెప్పమ్మా నువ్వే. LNS food court అని చెప్పు నువ్వమ్మా.
LNS food court.